హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు నాగమణి. నేను ఇక్కడ సందులో కొంచెం అంటే మన కాంపౌండ్ లోపల వచ్చేసి కొన్ని మొక్కలు అయితే పెంచుతున్నాను. ఇది కొమ్మ కనకాంబరం కట్ చేశాను అనమాట. మళ్ళా చూసాను మొగ్గ అనేది స్టార్ట్ అయింది. కోళ్ళు కూడా పెంచుతున్నాను. ఇవైతే అస్సలు ఉంచడం లేదన్నమాట. చిక్కుడు విత్తనాలు పెడదాం అనుకుంటే మొత్తం ఇక్కడ లోడేస్తున్నాయి అన్నమాట మట్టి. ఇంకా ఈ జూన్ నుంచి జూలై లాస్ట్ వరకు మనం చిక్కుడు విత్తనాలు అంటే తీగ జాతి నాటు రకం మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదైతే సీతాఫలం. చిక్కుడు విత్తనాలు పెడదాము అనుకుంటే కోళ్ళన్నీ మొత్తం ఖరాబ్ చేస్తాయన్నమాట. మనకు చాలా స్థలం ఉంది ఇక్కడ నుంచి లాస్ట్ వరకు. అట్లా సైడు మల్లి చెట్టు ఉంది. ఇదైతే కరివేపాకు. ఎప్పుడూ నేను ఇక్కడే పెడతానన్నమాట. వీటికి పిల్లికలు కూడా వస్తూ ఉంటాయి, మొత్తం పీకేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకు కూడా పీకిస్తూ ఉంటాను ఆకు కానీ. ఈ ప్లేస్లోనే నేను ఎప్పుడు చిక్కుడు విత్తనాలు పెట్టేదాన్ని. ఇప్పుడు ఈ కోళ్ళన్నీ చీకేస్తున్నాయి, అందుకని డైరెక్ట్ మనం ఇక్కడ నాటడం లేదు. నేను ఈ తూరి పైన ఏదన్నా కుండీలలో కానీ ప్లాస్టిక్ కవర్లలో కానీ సంచులు ఉంటాయి కదా, బ్యాగులు, వాటిల్లో నాటుకొని మళ్ళీ ఇక్కడ రీ అదే మళ్ళీ ఇక్కడ రీప్లాంటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే కనకాంబరం పూలు కూడా వచ్చాయి. మళ్ళీ పూలల్లోకి మాల అల్లడానికి ఇవి నేను పీక్కుంటూ ఉంటాను అన్నమాట. ఇవి పది సంవత్సరాల మొక్కలు, ఇవి పది సంవత్సరాలు అవుతుంది. ఇవి తొట్లో ఉంటే ఇక్కడ నాటాను అనమాట. ఒక వీడియో కూడా చేశాను ఈ కనకాంబరం మొక్కల గురించి. పది సంవత్సరాలు కుండీలో పెంచుతున్నాను నేను ఆల్రెడీ, అంటే పాత వీడియోలలో పెట్టాను. ఎత్తిది ఇక్కడ నాటేశాను అనమాట.
మాల కట్టుకునేదానికైతే మనకు సరిపోతాయి. అంటే మల్లెపూల లెగ్గని, జాజి పూల లెగ్గని ఇక్కడే నేను ఎక్కువ పెట్టాను అనమాట. చిక్కుడు పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ ఇక్కడ పెట్టి ఇట్లా పైకి అల్లి ఇచ్చేదాన్ని. ఇది కోళ్ళన్నీ ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లలు, అందుకని పైనే నేను గింజలు నాటి పైకి అల్లిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ రీప్లాంటింగ్ చేస్తే సరిపోతుంది. ఇది మల్లె చెట్టు, ఇంకొక మల్లె పోయిందప్ప గాలి వానకైతే చాలా పడిపోయిందండి మల్లె చెట్టు. మళ్ళా కటింగ్ అయితే చేశాను. కటింగ్ చేస్తే ఇట్లా పూలు అనేది రాలా, మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాను. అది పైకి అల్లించుకుంటే పోతుందిలే అనిపిస్తుంది. ఇదైతే మొత్తం కొట్టేస్తాను. దీని మొదలు ఇక్కడ ఉంది. కోడిని పుంజు కట్టేస్తాను అనమాట. నీళ్ళు వచ్చంతా తొలిచేస్తుంది. కోడికి మనం బలమైన ఆహారం కూడా ఇచ్చితే బాగా బరువు అనేది పెరుగుతాయి. సజ్జలు ఇస్తాను, సజ్జలు బియ్యం కలిపి రెండు ఇస్తాను అనమాట. కానీ సజ్జలు అనేది అయిపోయినాయి. రెండు కిలోలు బరువు ఉంటుంది ఇది. ఈ పుంజి అయితే మనకు ఒక పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు అమ్ముడు పోతుంది అన్నమాట. ఇవైతే మేడ మీద వాటర్ ఇవ్వడానికి వెళ్ళాను నేను మొక్కలకి. ఈ సిర్రాకు హార్వెస్టింగ్ చేసేసాను, ఎందుకంటే ఇది నేను మొబైల్ పైకి తీసుకెళ్ళలేదు. అప్పుడు కాయ అనేది ఇట్లా వస్తుంది, పువ్వు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది ఒక కట్టు ఉంటుంది, మనకు టెన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు పడుతుంది. ఇవైతే ఒక పావు కిలో ఉంటాయి, మాకు సరిపోతాయి వంకాయలు. కోతులు ఒక త్రీ డేస్ నుంచి రాలేదు, అందుకే ఇవి మనకు వచ్చాయన్నమాట. నేను వీడియో తీసుకెళ్ళలేదండి, ఇది మొబైల్ పైకి హార్వెస్టింగ్ చేసుకొని వచ్చినాక మీకు తీస్తున్నాను. వంగ నారైతే పెట్టాను, ఇంకొక బ్లాక్ వంకాయలు ఉంటాయన్నమాట. ఇప్పుడు మన గార్డెన్లో ఈ రెండు రకాల వంకాయలు అయితే ఉన్నాయి. ఇది ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది ఈ మొక్కలు పెట్టి మనము. వీటిలో వన్ ఇయర్ మొక్కలు ఉన్నాయి, టూ ఇయర్స్ మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి విఎన్ఆర్ వంకాయలు. మళ్ళా నాటాలనుకుంటున్నాను. వంగనార అయితే పెట్టాను కదా, మళ్ళీ నాటినామనుకో ఇప్పుడు మనకు జనవరి వరకు మనకు కాయలు వస్తూనే ఉంటాయి. అంటే మనం వాటికి వేసుకునే ఫుడ్ బట్టి అన్నమాట, ఎరువులు కానీ పోషకాలు ఇచ్చేదాన్ని బట్టి మనకు హార్వెస్టింగ్ అయితే వస్తాయి.
నాకైతే మొక్కలు పెంచుకోవాలంటే చాలా ఇష్టం అండి. కానీ కోతులు ఉన్నాయి కాబట్టి సమస్య కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయినా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పెంచుకుంటూనే ఉన్నాను. మీకు కోతుల సమస్యలు లేకపోతే హ్యాపీగా పెంచుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye.